ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు ఎల్లుండి అంటే మనకు పదవ తారీఖు నాడు వైకుంఠ ఏకాదశి, చాలా పరమ పవిత్రమైన రోజు. ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టతను తెలుసుకునే వీడియో చేసుకున్నాము. దాన్ని తప్పకుండా అందరూ చూడండి, లైక్ చేయండి, విషయం తెలుసుకొని చక్కగా ఆచరించి ఫలితాన్ని పొందండి. అదేవిధంగా ప్రతి ఏకాదశికి దాని యొక్క మహత్యాన్ని తెలిపే కథలను కూడా మనము చెప్పుకుంటూ ఉంటాము. కాబట్టి ఈరోజు ఆ ఏకాదశి వ్రత మహత్యాన్ని తెలిపే కథను ఈ వీడియోలో విందాం. అందరూ భక్తి శ్రద్ధలతో విని చక్కగా ఫలితాన్ని పొందండి. మనకు స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మనే తెలియజేసిండు. వ్రతము ఆచరించడము ఎంత ముఖ్యమో వ్రత మహత్యాన్ని తెలిపే కథను వినడం కూడా అంతే ముఖ్యము, అంతటి పుణ్యాన్ని కలగజేస్తుంది అని. కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో వినండి, ఆ పుణ్యాన్ని పొందండి. మరి ఇప్పుడు ఈ వ్రత మహత్యానికి తెలిపే కథను విందాం. ఎప్పటిలాగే ధర్మరాజు శ్రీకృష్ణ భగవాన్ని అడుగుతూ ఉన్నాడు. ఓ శ్రీకృష్ణ, నాయందు దయ ఉంచి పుష్యమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మహత్యాన్ని వివరింపుము అని. ఈ ఏకాదశి పేరు ఏమి, దాని యొక్క వ్రత విధానం ఏంటి, ఈరోజు ఏ దేవతను పూజించవలెను అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ధర్మరాజా, పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి పుత్రదా ఏకాదశి అని పేరు. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. మరి పుత్రదా ఏకాదశి నాడు కల్పోక్త ప్రకారంగా మంత్రోచ్చారణ చేస్తూ శ్రీహరి యొక్క పూజ చేయాలి, శ్రీహరిని అర్చించాలి. శ్రీహరిని చక్కగా తులసీ దళాలతోని అర్చించి కొబ్బరికాయను సమర్పించుకోవాలి. పండ్లు ఫలాలు అన్నీ కూడా సమర్పించవలెను అని చెప్తూ ఉన్నారు. అయితే ఈ విధంగా మనము పూజించడం వల్ల పుత్రదా ఏకాదశి నాడు దీపదానం చేయాలట తప్పకుండా కూడా. మరి రాత్రి అందు వైష్ణవ భక్తులతోని కలిసి జాగరణ చేయాలి విష్ణు భక్తులందరూ కూడా. మరి జాగారం చేయు వారికి ఎటువంటి స్థానం అంటే ఎటువంటి ఫలితం లభిస్తుంది అంటే వెయ్యి సంవత్సరములు తపస్సు చేసిన వారికి కూడా లభించనటువంటి పుణ్యం లభిస్తుంది. వారి యొక్క పాపాలన్నీ కూడా నశించిపోతాయి. అటువంటి గొప్ప ఏకాదశి ఇది అని తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి ఏకాదశి తిథి ఎందుకు ఇంత విశేషమైనదంటే, ఈ ఏకాదశి తిథి తోని సమానమైన తిథి ఇంకోటి లేదు అసలు. తిథులల్లో ఇది చాలా పవిత్రమైనది. ఈ ఏకాదశి సమస్త కోరికలను సిద్ధింపజేస్తుంది మరి అని. మరి దీనికి సాక్షాత్తు నారాయణుడు, ఆ శ్రీమన్నారాయణుడే ఈ తిథికి అధిదేవత. కాబట్టి మన కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ఆ భక్తి శ్రద్ధలతోని దీన్ని ఎవరు ఆచరిస్తారో వాళ్ళు పొందే పుణ్యం అనేది అనంతము అని తెలియజేస్తూ దానికి సంబంధించిన మహత్తును తెలిపే కథను ఇప్పుడు నీకు చెప్తాను. ఓ ధర్మరాజా, చక్కగా భక్తి శ్రద్ధలతో విను అని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. పూర్వకాలంలో భద్రావతి అనే పట్టణం ఉంది. ఆ పట్టణానికి సుకేతుడు అనే రాజున్నాడు. ఆ రాజు బా యొక్క భార్య పేరు చంప. వాళ్ళు ఎంతో చక్కగా రాజ్యపాలన చేస్తున్నప్పటికీ చాలా రోజుల వరకు ఆ రాజదంపతులకు పుత్ర సంతానం కలగలేదు. అందుచేత ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా చింతాక్రాంతులై బాధపడుతూ ఉన్నారు. మరి రాజు యొక్క పితరులు కూడా చాలా బాధపడేవారన్నమాట. ఎందుకు అంటే రాజు యొక్క పితరులు ఎంతో బాధపడేవారు. రాజు తర్వాత ఎవరు తమకు తర్పణాలు ఇస్తారు అని వాళ్ళు కూడా ఎప్పుడు చింతించేవాళ్ళట రాజు గురించి. ఒకరోజు ఆ రాజు ఆయనకేమీ తోచక గుర్రంపై స్వారీ చేస్తూ అడవిలోకి వెళ్ళిపోయిండు. ఈ విధంగా ఈయన అడవిలోకి వెళ్ళిన విషయము ఎవరికి కూడా తెలియదు రాజ్యంలో. అంటే రాజులు మామూలుగా అందరితోని బంధువులు సైన్యంతోని వెళ్తూ ఉంటారు. కానీ ఈ రాజు ఏమీ ఆలోచించుకోకుండా ఆయనకి బాధతోని అలా వెళ్ళిపోయిండట. అట్లా అడవిలోకి వెళ్తే అది చాలా భయంకరమైన అడవి. మరి ఎవరికి తెలియదు, ఒంటరిగా వెళ్ళాడు. మరి అక్కడ మృగాలు పక్షులు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయట. రాజు అటు ఇటు తిరుగుతూ ఉంటే మార్గంలో నక్క కూతలు వినబడుతున్నాయట, గుడ్లగూబలు కూతలు కూస్తున్నాయట.
మరి మధ్య మధ్యలో జింకలు ఎలుగుబంట్లు కనిపిస్తూ ఉన్నాయట. ఈ విధంగా అడవిలో తిరుగుతూ తిరుగుతూ ఉన్నాడు, ఏమీ కనిపించలేదు. ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి ఆయనకి ఆకలి దప్పులు కూడా కలగడం ప్రారంభమైంది. బాధపడుతూ ఉన్నాడు. అటు ఇటు తిరుగుతూ వెతుకుతూ ఉన్నాడు, ఎక్కడైనా కనీసం నీళ్లు కనిపిస్తాయేమో అని, ఎక్కడైనా తటాకాలు కనిపిస్తాయేమో అని. అట్లా చూస్తూ ఉన్నప్పుడు ఆయన పుణ్యవశన్న అక్కడ ఒక ఉత్తమ సరోవరంగా కనిపించిందట. అతని కనిపించగానే ఆ సరోవరం వైపు ఈయన వెళ్ళాడు ఆ గుర్రం మీద. వెళ్ళి చూసేసరికి అక్కడ కొంతమంది మునులు కూర్చుని వేద పఠనం చేస్తూ కనిపించారు. వెంటనే ఆ మునులను చూసి గుర్రం దిగి వాళ్లకు చక్కగా నమస్కరించి నమస్కరించాడు. అప్పుడు ఆ విధంగా నమస్కరించిన రాజును చూసి వాళ్ళు చాలా సంతోషపడి, రాజా మీపై మాకు అనుగ్రహం కలిగింది అని వాళ్ళు ఆశీర్వదించారట. రాజు మునులతోని, మీరెవరు, మీ నామధేయాలు ఏంటివి, మీరందరూ ఇక్కడ ఎందుకు ఉన్నారు, దయచేసి తెలపండి అని అడిగాడు. అడిగితే మునులు అప్పుడు ఈ విధంగా చెప్తున్నారు, మేము విశ్వదేవులము, మేము స్నానం చేయడానికి వచ్చాము, మా మాఘమాసము దగ్గరకు వచ్చింది, ఇంకా ఐదు రోజులే ఉన్నది, మాఘ స్నానములు మొదలవుతాయి కాబట్టి ఈరోజు ఏకాదశి, దీనిని పుత్రదా ఏకాదశి అంటారు. దీనిని ఎవరు ఆచరిస్తారో వారికి పుత్ర సంతానం కలుగుతుంది అని తెలియజేసిండ్రట. తెలియగానే రాజు వెంటనే మునులను వేడుకున్నాడు. విశ్వదేవ మునులారా, మీరు నాయందు ప్రసన్నులైన ఎడల నాకు సంతానాన్ని ప్రసాదించండి, ఆశీర్వదించండి అని. అప్పుడు ఆ మునులు రాజుతోని ఈ విధంగా చెప్తున్నారు, రాజా, ఈనాటి ఏకాదశికి పుత్రదా ఏకాదశి అని పేరు. ఈ వ్రతం చాలా ప్రసిద్ధమైంది. రాజా, నువ్వు ఈనాడు వ్రతం ఆచరించు, కేశవుని యొక్క పూజను చేయు, ఆచరించు. కేశవుణ్ణి కృప వల్ల నీకు సంతానం కలుగుతుంది తప్పకుండా అని వాళ్ళు తెలియజేసిండ్రు. అప్పుడు ఈ విధంగా చెప్పి శ్రీకృష్ణుడు అంటూ ఉన్నాడు, ధర్మరాజా, ఈ విధంగా మహర్షుల ఆదేశానుసారము పుత్రదా ఏకాదశి వ్రతమాచరించాడు.
ఆ రాజు ద్వాదశి నాడు పారాయణం చేసిండు. మునుల పాదములపై పడి నమస్కరించి గృహానికి వెళ్ళాడు. మరి తదనంతరము రాజు యొక్క భార్య గర్భవతి అయి తేజస్వి అయిన పుత్రుణ్ణి ప్రసవించింది. ఆ రాజకుమారుడు తన గుణగణముల చేత సంతోషపరుస్తూ రాజ్యపాలనం చేయసాగిండు. మరి ఈ విధంగా అందువల్ల రాజా, పుత్రదా ఏకాదశి వ్రతమును తప్పక చేయవాలే. లో లోకోపకారం కొరకు ఈ వ్రతమును నీకు చెప్పాను. ఏ మానవుడు ఏకాగ్ర చిత్తంతో పుత్రదా ఏకాదశి వ్రతమును చేయునో వారికి పుత్రప్రాప్తి కలిగి మరణించిన పిమ్మట స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. ఈ మహత్యమును చదివినా విన్న వారికి కూడా చక్కగా అగ్నిష్టోమ యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుంది. వాళ్ళ పాపాలన్నీ కూడా అగ్నిలో వేసిన దూది పింజల వలె నశించిపోతాయి. అంతటి మహత్యం కలగది ఈ ఏకాదశి. కాబట్టి అందరూ చక్కగా ఆచరించి దాని ఫలితాన్ని పొందవచ్చు. ఈ కథ విన్నవారు కూడా వ్రతం ఆచరించినంత ఫలితాన్ని పొందుతారు అని శ్రీకృష్ణ భగవానుడు చక్కగా ధర్మరాజుకు తెలియజేసిండు ఈ పుత్రదా ఏకాదశి యొక్క మహత్యాన్ని. అదేవిధంగా ఈ పుత్రదా ఏకాదశి రోజే మనకు వైకుంఠ ఏకాదశి అనేది కూడా వచ్చింది. కాబట్టి మనము చక్కగా దాన్ని సద్వినియోగం చేసుకొని ఏకాదశిని ఆచరించి ఈ కథను విని సంపూర్ణ ఫలితాన్ని పొందాలని కోరుతూ ఈ వీడియో చేశాను. కాబట్టి తప్పకుండా అందరూ ఓం నమో భగవతే వాసుదేవాయనో, జై శ్రీకృష్ణానో, జై శ్రీమన్నారాయణనో కామెంట్ పెట్టండి. అలా ఒక్కసారి నామాన్ని రాయడం వల్ల వంద సార్లు చదివిన ఫలితాన్ని పొందుతాం. తప్పకుండా అందరూ లైక్ చేయండి, రాయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుతూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.